జై సాయి మాస్టర్. మాస్టర్ ఇ.కె గారి జీవిత చరిత్ర అధ్యాయం నాలుగు, కుటుంబ జీవనము. సంఘసేవ, దేశసేవ, యోగ సాధనల పేరిట కుటుంబము పట్ల అశ్రద్ధ, అట్లే కుటుంబ సభ్యులను నిర్లక్ష్యము చేయుట అనునది సంప్రదాయ అనుభవము లే సంప్రదాయ అనుభవం లేని కారణంగా జరుగుచుండును. ఆయా పేర్లను అడ్డు పెట్టుకుని తమ వారిని మర్చిపోవుట తెలివి తక్కువతనమును తెలియజేయను. సంఘసేవను పొందు వారిలో తమ వారు కూడా ఉన్నారని గుర్తుండవలెను. అట్లే అంతా భగవంతుడే అను సాధన చేయునప్పు చేయుచున్నప్పుడు తన కుటుంబ సభ్యులలో కూడా అట్టి భగవంతుడు ఉండును కదా అనేది జ్ఞానము కలగవలెను. మన ప్రాచీన సంప్రదాయమున కుటుంబ ధర్మములు వానిని అనుసరించి కుటుంబ జీవనము అనునది ఒక అత్యున్నత అంశముగా స్వీకరింప స్వీకరించబడినది. అట్టి సాంప్రదాయమును గృహస్థాశ్రమమని, కుటుంబ వ్యవస్థ అని మన పూర్వులు వ్యవహరించిరి. నా సిద్ధాంతములను అనుసరించి నీ కుటుంబము, నీ దేశము, నీ జాతి వారి నీ జాతి వారికి సహాయపడి ఉద్ధరింపుము అని చెప్పిన చెప్పిన వాని వెంట మీరు నడవవచ్చును. నా మార్గంలోనికి మారుటకు నీ వారిని విడిచిపెట్టవలనని, అట్లే నీ కుటుంబము, నీ దేశము, నీ జాతి మొదలగు వానిపై అభిమానం ఉండుట సంకుచిత భావములని ఎవరైనా చెప్పుచున్నచో వారి వెంట నడవరాదని మాస్టర్ ఇ.కె ఉపదేశించుచుండేటివారు. నిజమునకు ఏ దేశమునైనను కుటుంబమే విశ్వమున విశ్వమును ప్రేమించు శిక్షణ శిక్షణమిచ్చు విద్యాలయమని కూడా ఆయన విమర్శిస్తూ వివరిస్తూ ఉండేవారు. ఈ మూల సూత్రమును ఆచరించి మాస్టర్ ఇ.కె నరజాతికి మార్గదర్శకులైరి. కుటుంబమే యోగ జీవనమునకు ప్రథమ శిక్ష ప్రథమ శిక్షణాలయమని కమ్యూనిటీ కమ్యూనిటీ అను గ్రంథములో శ్రీ మైత్రేయులు వ్యాఖ్యానించిరి. నేడు లోకమునకు ఆదర్శనీయులైన అవతారమూర్తులు దేశనాయకులలో అనేక మంది బాల్యమున తల్లిదండ్రుల వద్ద శిక్షణమును పొందినవారే. సంప్రదాయబద్ధముగా జీవించిన ఆయా తల్లిదండ్రుల కుటుంబ పెద్దల గౌ ప్రభావము పిల్లలపై ప్రసరించి వారి భవిష్యత్తును తీర్చిదిద్దుచుండను తీర్ తీర్చిదిద్దుచుండును. దీనికి మానవాళి మధ్య నడిచిన మాస్టర్ ఇ.కె నిర్వహి నిర్వచించి నిర్వహించిన కుటుంబ జీవన విధానమే చక్కని తార్కాణము. మాస్టర్ గారి బాల్య దశ యందే తల్లిగారు చనిపోయిన తర్వాత తన ముగ్గురు తమ్ముళ్లను ఎంతో ప్రేమతో తల్లి వలె సంరక్షించిరి. వారికి కావలసిన సదుపాయములను సమకూర్చిరి. వారికి చదువులు చెప్ చదువులను చెప్పించిరి. వారి ఉపనయనం, వివాహాదులలో వివాహాదుల విషయంలో కూడా మాస్టర్ గారు తన కర్తవ్యమును నెరవేర్చిరి. గృహస్థాశ్రమ దీక్షను అనుసరించి గుంటూరు వాస్తవ్యులైన శ్రీ ఎక్కిరాల అనంతాచార్య గారి జ్యేష్ఠ పుత్రులు పుత్రులైన శ్రీ చిరంజీవి కృష్ణమాచార్యతో విశాఖ జిల్లా నర్సీపట్నం తాలూకాలో గల కైలాసపుర గ్రామ గ్రామ వాస్తవ్యులైన శ్రీ నండూరి సూర్యనారాయణాచార్యులు గారి జ్యేష్ఠపుత్రిక అయిన చిర చిరంజీవి సౌభాగ్యవతి అప్పమ్మ గారితో పంతొమ్మిది వందల నలభై ఏడులో మే మాసమున వివాహము జరిపించుటకు దైవజ్ఞులచే నిర్ణయించబడి అదే గ్రామమున గల స్వామివారి ఆలయ ప్రాంగణములో కళ్యాణోత్సవము సాంప్రదాయబద్ధముగా జరిగినది. తర్వాత మాస్టర్ ఈకే సతీమణి గారు, తండ్రి గారు, వారి పిల్లలు కూడా కొన్ని సంవత్సరముల పాటు మాస్టర్ ఈకే మాస్టర్ ఈకే ఇంటి వద్దనే ఉండుట జరిగినది. తర్వాత మాస్టర్ ఈకే సతీమణి గారి తండ్రి గారు, వారి పిల్లలు కూడా కొన్ని సంవత్సరముల పాటు మాస్టర్ ఈకే ఇంటి వద్దనే ఉండుట జరిగినది. అప్పట్లో సుమారు పది మంది బాధ్యతను ఆయన ఆయనే గౌరవముతో వహించిరి. తన బావమరిది అయిన శ్రీ రాధాకృష్ణ గారి విద్యా వివాహాది విషయములు కూడా మాస్టర్ గారే తోడ్పడిరి. గృహ నిర్వహణ విషయంలో మాస్టర్ గారి సతీమణి బాధ్యతలను చేపట్టి కడు కడు నైపుణ్యముగా నిర్వహించేవారు. మాస్టర్ ఈకే పుణ్య దంపతులకు మే పది పంతొమ్మిది వందల యాభై ఒకటిన ప్రథమ సంతతిగా జన్మించిన కుమారునకు అనంతకృష్ణ అని, తర్వాత కలిగిన మరి ఒక కుమారునకు భాస్కరాచార్య అని నామకరణము చేసిరి. కానీ అతను అతడు రెండో ఏటనే చనిపోయెను. మే పన్ మే పంతొమ్మిది పంతొమ్మిది వందల యాభై ఆరున జన్మించిన పుత్రునకు వరాహ మిహిరాచార్య అని, పంతో ఆగస్ట్ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల యాభై ఎనిమిది పుట్టిన పుత్రికకు బుచ్చి వెంకటలక్ష్మి అని, నవంబర్ ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల అరవై తేదీన పుట్టిన వానికి శ్రీ శ్రీనివాసాచార్య అని, నవంబర్ ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల అరవై మూడున జన్మించిన వానికి సుదర్శన లక్ష్మీ నారాయణ అని, ఏప్రిల్ పది పంతొమ్మిది వందల డెబ్బై మూడున పుట్టిన పుత్రికకు కళ్యాణ సీతయని మాస్టర్ గారు నామకరణములు చేసిరి. తన తండ్రి దగ్గర శిక్షణ పొందిన పద్ధతిలో వారి పిల్లలు శిక్షణ పొందిరి. మాస్టర్ గారు ఆచరించవలసిన కుటుంబ ధర్మములన్నీ చక్కగా నిర్వహించిరి. సోదరులు శ్రీ అనంతకృష్ణకు, శ్రీ ఈవిఎం ఆచార్యకు, అట్లే కుమారి లక్ష్మిని లక్ష్మికి చక్కని సంబంధములు చూసి వివాహములు చేసిరి. వివాహమును గూర్చి మాస్టర్ ఈకే ఏప్రిల్ పన్నెండు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది తేదీన ఇచ్చిన సందేశము ఇచ్చట పొందుపరచడమైనది. కళ్యాణ గీత ఒకటి. వివాహ సంబంధమే కాని బంధము కాదని ప్రకృతి తెలుపుచున్నది. పువ్వులు పిందెలగుటలో జరుగు దాంపత్యము పవిత్రతను శాసించును. అది ఏ పాతివ్రత్యము, ఏకపత్ని వ్రతము. రెండు. వివాహమాడి సంతతిని కని పెంచి వివాహము చేయుటలోనొక క్రమశిక్షణ ఉన్నది. అది వ్యామోహమును, మమకారమును, కామమును అంతర్యామి ప్రేమగా మార్చును. సముద్రంలోని ఉప్పు నీరు మేఘములలోని మంచినీరుగా మారినట్లు దాంపత్య శిక్షణము వలన కామము ప్రేమగా నుద్ధరింపబడును.
మూడు. ప్రజ్ఞలు, ఋషులు, ప్రాణులు, దేవతలు, దేహములు, పంచభూతములు వీరందరూ చేయు నిస్వార్థమగు సృష్టి యజ్ఞమున జీవుడు తన కర్తవ్యమును నిర్వహించుచు భాగముననుభవించుటయే వివాహము చేసుకొనుట. పవిత్ర వివాహము ఒక సంస్కారము. దాని వలన జీవుడు యజమానుడు, యజ్ఞము చేయుచున్నవాడుగా మారును. సృష్టిలోని ప్రజ్ఞలు, ప్రాణములు, దేహములు, బిడ్డలు, ప్రకృతి, తల్లి, అంతర్ అంతర్యామి పురుషుడు, తండ్రి ఈ అంతర్యామి పురుషుడు, తండ్రి ఈ సృష్టి యొక్క కుటుంబం. దానికి ప్రతిబింబమే నీ కుటుంబం. ఈ సృష్టి మొత్తము దేవుని కుటుంబం. అతడు ప్రేమమయుడు. అతని కుటుంబమున నీవు ప్రేమమయుడవై నీ కుటుంబముతో నీ తండ్రి అయిన దేవుని కుటుంబమున వేరు పడకుండా సుఖజీవనము చేయగలవు. ఐదు. భారతీయ గృహస్థ ధర్మము దేవుని కుటుంబమునకు ప్రతిబింబము. అందలి పరస్పరత్వము, పవిత్ర పవిత్రత, ప్రేమ, త్యాగము ఎందు ప్రతిబింబించును. దేవుని కుటుంబమును దేవి దేవుని కుటుంబమున జీవించుటకు క్రమశిక్షణమిచ్చు విద్యాలయమే భారతీయ కుటుంబ నిర్వహణను నిర్వహణకు అభ్యసించవలసిన గృహస్థ ధర్మము. మీకు ధర్మము నేర్పి మిమ్ము ఆశీర్వదించుటకు కాదు నేను దిగి వచ్చినది. ధర్మమును ఆచరించుట నేర్చుకొను పాత్రధారినై మీలో నుదాహరణముగా చరించు అంతర్యామిగా నుండుటకే నేను దిగి వచ్చినది. కుటుంబమున తల్లిదండ్రులే పెద్దలు. తల్లిదండ్రులే తమ పిల్లలకు మొట్టమొదటి గురువులు కావాలన్నది మాస్టర్ గారి ఆశయము. ఇంటి వద్దనే తమ పిల్లలకు ఆయన ప్రాథమిక విద్యను అలవరిచి అలవర్చిరి. ఇట్లు చేయుట వలన తల్లిదండ్రులకు పిల్లలకు మధ్య చక్కని అనుబంధం ఏర్పడి నిలబడుచుండును. సంస్కారము, పెద్దలను గౌరవించుట, పరస్పరత్వము మొదలగునవి పాఠశాలలో కానీ కాన్వెంట్లలో కానీ లభించుటకు అవకాశము తక్కువ. అచట కేవలం పుస్తకములకు సంబంధించిన చదువులు లభించవచ్చును గాని ఆత్మబలము, స్వతంత్ర జీవనము సిద్ధింపజేయు విద్య లభింపదు. కనుక మన పిల్లలను మనమే తీర్చి తీర్చిదిద్దుకొనుట అనుదొక్క అనునదొక్క సత్కర్మగా భావించి అట్టి వాతావరణమును వీలైనంత వరకు ఇంటి అందే కల్పించుకొనుటకు కోరి ప్రయత్నము చేయవలెను. ఇట్టి ప్రయత్నమును తన తండ్రిని అనుసరించి మాస్టర్ గారు సాధించి మరికొన్ని వందల కుటుంబములను ఇట్లు తీర్చిదిద్దగలిరి. ఉదాహరణకు తల్లిదండ్రులే తమ తమ పిల్లలకు విద్యాపాఠములు నేర్పవలనని మాస్టర్ గారి కుటుంబ జీవన సరళికి, ఆయన విద్యా ప్రణాళికకు విశ్వ విశాఖపట్నమున కొందరు కుటుంబ పెద్దలు ప్రేరణ పొందిరి. వారు మాస్టర్ గారిని కలుసుకుని సంప్రదించి ఆయన ఇచ్చిన ప్రణాళికతో పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ప్రప్రథమగా జనకులము అనే ఒక విద్యాలయాన్ని నెలకొల్పిరి. ఇది వైర్లెస్ కాలనీలో గల రామాలయములో నిర్వహించబడేది. మాస్టర్ గారి మార్గానికి ప్రభావితులైన కొంతమంది తల్లిదండ్రులు వారి వారి పిల్లలను ఈ విద్యాలయములో చేర్పించిరి. కొంతమంది తల్లిదండ్రులే అధ్యాపకులుగా పనిచేసినారు. అయినా కూడా ఒక అధ్యాపకునిగా సేవలను అందించేవారు. దీని ప్రారంభ దశలో Brahmasri A A L N Rao A L N Rao, Shri K Kameswararao, Shri K N Sastry, Shri C L S Murthy, Shri D Venkatrao, Shri B Kameswararao, Shri Umamaheswara Sastry, Shri Pasumarthi Subrahmanyam, Shri G Prabhakara Sharma, Shrimati Lalitha, Shrimati P Lakshmidevi మొదలైన వారు ఎంతో కృషి చేశారు. ఇందులో మెట్రికులేషన్ వరకు మాత్రమే విద్య నేర్పేవారు. ప్రతిరోజు ఆధునిక విద్యతో పాటు వేదాధ్యయనం, ప్రేయరు, భగవద్గీత, బాలరామాయణం, వేమన, సుమతి శతకములు మొదలైనవి కూడా నేర్పుతుండేవారు. శ్రీ సిహెచ్ఎస్ఎన్ రాజు పరమ గురువుల గ్రంథములలో ఇవ్వబడిన జ్ఞానాన్ని బోధిస్తుండేవారు. జనకులం విద్యాలయంలో ఉత్తీర్ణులైన వారిలో ఎంతో మంది ఇప్పుడు రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వ, ప్రైవేటు రంగాలలో సేవలను అందిస్తున్నారు. నేను మెట్రికులేషన్లో ఇచ్చటనే ఉత్తీర్ణుడైనయ్యాను. మాస్టర్ గారు తన కుటుంబంలో ప్రారంభించిన ఈ విద్యా విధానము నేడు కొన్ని వందల మందికి మార్గ మార్గదర్శకమైనది. జనకులం ప్రణాళిక పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది నుండి బాలభాను విద్యాలయము ద్వారా కొనసాగుతున్నది. ఆ సంవత్సరములో విజయదశమి నాడు మాస్టర్ గారి కుమార్తె సీత, శ్రీ పార్వతీ కుమార్ గారి కుమార్తె శాంతి దగ్గర శాంతి దుర్గ, అలాగే శ్రీ జిఎల్ఎస్ఎన్ శాస్త్రి గారి కుమార్తె అయిన శశి మరికొందరు బాలబాలికలతో ప్రప్రథమంగా విశాఖపట్నంలో ఎక్వేరియన్ ప్రింటింగ్ స్కూల్ మేడ మీద ఈ ఇంగ్లీష్ మీడియం ప్రాథమిక విద్యాలయాన్ని నెలకొల్పడం జరిగినది. ప్రప్రథమ ప్రధానోపాధ్యాయురాలిగా శ్రీ బి సరస్వతీదేవిని నియమించిరి. శ్రీకాకుళం, మచిలీపట్నం, దివి తాలూకా, కోడూరు, కడప, కంకిపాడు మొదలైన ట్రస్ట్ కేంద్రాలలో కూడా ఈ బాలభాను విద్యాలయాలు స్థాపించబడినవి. ఈ ప్రణాళికలో భాగంగా భారతీయ బాలశిక్ష అనే గ్రంథాన్ని నాలుగు భాగాలుగా మాస్టర్ ఈకే రచించి ఉన్నారు. ఈ పుస్తకంలో పిల్లలతో పాటు పెద్దలు కూడా నేర్చుకునే ఎన్నో విలువైన విషయాలు అందించబడ్డాయి. కేవలం ఈ విద్యాలయాలలోనే కాక బాలశిక్ష ప్రణాళిక ఎన్నో వివిధ విద్యా సంస్థలను ఆకర్షించింది. వారి వారి విద్యాలయాలలో దీన్ని పాఠ్యాంశాలుగా బోధించుచున్నారు. అట్లే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వ పర ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వపరమైన కొన్ని విద్యారంగ సంస్థలలో కూడా లక్షల ప్రతులను నేను నేను విక్రయించడం, వాటిని ప్రభుత్వం వారు విద్యార్థులకు పంచిపెట్టడం జరిగింది. ఇతర దేశాలలో గల కొన్ని భారతీయ కుటుంబాలలో పిల్లలకు తల్లిదండ్రులు ఈ ప్రణాళికను బోధించడం జరుగుతున్నది. మాస్టర్ గారు తన కుటుంబ సభ్యులకు మందులు ఇవ్వడంతో హోమియో వైద్య సేవ ప్రారంభమైనది. తర్వాత మాస్టర్ గారి సహచర్యంలో ఉన్న కుటుంబాలలో కావలసిన వారికి హోమియో మందులు నివ్వడం జరిగింది. మాస్టర్ గారు ఆంధ్ర యూనివర్సిటీలో లెక్చరర్గా ఉద్యోగం చేస్తున్నప్పుడు వచ్చే జీతం డబ్బులతో తన కుటుంబాన్ని సాగించుకుంటూ అందులోని డబ్బులతోనే ఈ వైద్య సేవను ప్రారంభించారు. తర్వాత తన తన కుటుంబమును కేంద్రముగా ఉచ ఒక ఉచిత హోమియో వైద్యాలయం ఏర్పడడం జరిగింది. మాస్టర్ గారు ఉచితంగా చేస్తున్న వైద్య సేవతో కొంతమందికి రోగ నివారణము జరుగుట వలన ఈ వైద్య సేవా విషయం నగరంలో వాయువు వలె వ్యాపించింది. నేడది ఒక మహాయజ్ఞమై నిర్వహించబడి కొన్ని వందల మందికి ఆదర్శమైనది. తర్వాత శ్రీ బి గోవర్ధన్, శ్రీ తోట సత్యనారాయణ మొదలైన వారి అభ్యర్థన మేరకు మాస్టర్ గారు విశాఖలో గల డిస్ట్రిక్ట్ హోమియోపతి అసోసియేషన్ అనే సంస్థ ప్రాంగణంలో హోమియో వైద్యంపై ప్రసంగాలు చేసేవారు. నేడట్టి హోమియో శిక్షణా తరగతులు అనేక చోట్ల నిర్వహించబడుచున్నవి. తన ఇంట్లోనే రామాయణము, భారతము, భాగవతము, భగవద్గీత మొదలైన గ్రంథాలపై ప్రసంగించడం ప్రారంభించారు. ఆ ఇల్లు జ్ఞానాలయంగా బాసిల్లుచుండేది. జ్ఞాన విద్యార్థులు సంఖ్య పెరగడంతో విశాఖలో అనేక చోట్ల నేడింకా అనేక ఇతర కేంద్రాలలో ఈ జ్ఞానాలయాలు, విజ్డమ్ టీచింగ్ టెంపుల్స్ విస్తరించడం జరిగింది. మాస్టర్ గారి ఇంట్లోనే కొంతమంది అనుయాయులకు జ్యోతిశాస్త్రం నేర్ శాస్త్రాన్ని నేర్పడం ప్రారంభించారు. అలాగే అడిగిన వారికి ముహూర్తాలు పెట్టడం, తగిన సలహాలు ఇవ్వడం వలన ఆ ఇల్లు జ్యోతిష్యాలయంగా ప్రకాశించేది. నేడు విశాఖపట్నంలోనే కాక మరికొన్ని కేంద్రాల కేంద్రాలలో ఈ జ్యోతిష్యాలయాలు విలసిల్లుచున్నవి. ప్రతినిత్యం మాస్టర్ గారింట్లో వేదాన్ని నేర్పుట వలన అది ఒక వేద విద్యాలయమై విలసిల్లేది. ఆయన దగ్గర వేదాన్ని అభ్యసించిన వారు అనేక మంది ఇప్పుడు అనేక చోట్ల వేద విద్యాలయాలను నిర్వహించడం జరుగుచున్నది. మాస్టర్ గారు ప్రతిరోజు ఇంట్లో ఉదయం సమయంలో షోడశోపచార పూజను ఆచరించేవారు. అనేక కుటుంబాల వారు, అన్ని కులాల వారు, అన్ని మతాల వారు, అన్ని వర్గాల వారు మాస్టర్ గారు చేసే పూజకు హాజరగుచుండే హాజరగుచుండేవారు. ఆ పూ పూజను నేర్చుకోవాలనే ఆసక్తి కలిగి కొంతమంది పూజను నేర్చుకొనడం జరిగింది. దీనిని పూజా విధానం అనే ఒక పుస్తకమున ఒక పుస్తకముగా ఆడియో క్యాసెట్గా అందించడం జరిగింది. మాస్టర్ గారి పూజా గది ఒక దేవాలయంగా కొలవబడేది. ఇప్పుడు ఆ పూజా విధానం కొన్ని వేల కుటుంబాలలో ఆచరించబడుచున్నది. ఇందులో మాస్టర్ గారు ఆచరించిన నిత్యాగ్నిహోత్ర విధానం కూడా పొందుపరచబడింది. మాస్టర్ గారిపై, దైవముపై విశ్వాసం ఉన్న వారికి మాస్టర్ గారి చే తీర్థముతో వ్యాధులు నివారణం అవుతుండేది.
నివారణమవుతుండేవి. దీనికి తార్కాణములు ఎన్నియో కలవు. శ్రీకాకు శ్రీకాకుళమునకు సమీపమున గల పత్తివాడ పాలెం అనే గ్రామంలో బొర్రా సీతారామయ్య అనే యువకుడు ఉబ్బసం, గుండె జబ్బుతో బాధపడుచుండేటివాడు. ఎన్ని మందులు వాడినను అతనికి జబ్బు తగ్గలేదు. పైగా చనిపోవుద చనిపోవుదునేమో అని బాధ భయపడుతున్న ఆ యువకుడికి ఇక నువ్వు చనిపోతావు అని ఘన వైద్యులు సలహాను ఇచ్చిరి. అప్పుడు ఆ గ్రామ పెద్ద శ్రీ రెడ్డి లక్ష్మీనాయుడు గారు మాస్టర్ గారి దగ్గరకు ఆ యువకుడిని తీసుకువచ్చుట జరిగినది. ఆ మర్నాడు నేను చేయుచున్న పూజకు రమ్మని మాస్టర్ గారు చెప్పగా వారట్లు చేసిరి. పూజ అనంతరం ఆయన ఆ యువకునకు మూడు సార్లు తీర్థమిచ్చారు. తర్వాత తన దగ్గరకు లాక్కుని భుజముపై తట్టి ప్రేమతో, నీకే జబ్బు లేదు, అన్నీ పోయాయి, ఇక నీవు నిశ్చింతగా ఉండవచ్చు అని మాస్టర్ గారు అన్నారు. తర్వాత యువకునకు వివాహమై చక్కగా కుటుంబను చక్కగా కుటుంబమును నిర్వహించుచున్నాడు. స్వయం ఉపాధిని కల్పించి పిల్లలు స్వతంత్రముగా జీవించటంలో భాగంగా మాస్టర్ గారు తండ్రి గారిచ్చిన ఆయుర్వేద విజ్ఞానముతో కొన్ని ఆయుర్వేద ఔషధములను ప్రప్రథముగా ప్ర ప్రప్రథమంగా తన ఇంట్లోనే తయారు చేయించారు. వాటిని ముందు ఇంట్లో సభ్యులు వాడడం, తర్వాత ఇవి అవి వరల్డ్ టీచర్స్ టీచర్ ట్రస్ట్ కుటుంబాల వారు వాడడం జరిగింది. వానికి ప్రజాదరణ లభించిన పిమ్మట ఆంధ్ర బ్యాంకు వారి ఆర్థిక సహకారంతో తన జ్యేష్ఠపుత్రుడైన శ్రీ అనంతకృష్ణ, అలాగే మాస్టర్ గారి పిల్లలతో సమానంగా పెరిగిన శ్రీ కిషోర్లతో పంతొమ్మిది వందల డెబ్బై ఆరు మార్చి ఇరవై ఒకటో తేదీన కుటీర్ ఇండస్ట్రీస్ అనే ఒక స్వయం ఉపాధి సంస్థను మాస్టర్ గారు నెలకొల్పజేశారు. శ్రీ అనంతకృష్ణ మాస్టర్ గారి అనుయాయులైన శ్రీ ఎం ఎంఆర్ఎల్ రావు, శ్రీ వి ధనంజయ్ కుమార్ మొదలైన యువకులతో పంతొమ్మిది వందల డెబ్బై రెండులో వాణి ప్రింటర్స్ అనునొక ముద్రణాలయాన్ని మాస్టర్ గారు ప్రారంభింపజేశారు. మాస్టర్ గారి రచనలు ఆ ముద్రణాలయంలో ప్రచురింపబడడం, వానిని ట్రస్ట్ నిర్వహిస్తున్న ఉత్సవాలలో, హోమియో వైద్యాలయాలలో విక్రయించడం, ఆ వచ్చిన డబ్బులతో మరికొన్ని పుస్తకాలను ముద్రించడం జరుగుచుండేది. పంతొమ్మిది వందల డెబ్బై రెండు నవంబర్ ఇరవై రెండున నా వాణి అనే దర్శన మాస పత్రికను మాస్టర్ గారు ప్రారంభించారు. ఆ పత్రికకు ఆయన ప్రధానంగా వ్యాసాలు రాసేవారు. ఆయన దగ్గర విజ్ఞానాన్ని పొందిన Shri A A L N Rao, Shri G L N Sastry, Shri P Jaganmohan Rao, Shri Chivukula Ravi Sharma, Shri C H S N Raju, Shri P Krishnamohan, నేను ఇంకా అనేక మంది ఈ పత్రికకు వ్యాసాలు రాస్తుండేవారు. ప్రారంభ దశలో మాస్టర్ గారి దగ్గర నుండి పత్రికలను చందాదారులకు పంపే ఏర్పాట్లను చేసేవారు. ఆయనే స్వయంగా పత్రికకు పత్రికకు రేపరు కట్టడం, మా స్టాంపులు అంటించడం మొదలైనవి కూడా చేసేవారు. మాతో పాటు కూర్చుని ఒక కార్యకర్తగా పనిచేసేవారు. పత్రికా ముద్రణ విషయంలో కానీ, పంపిణీ విషయంలో కానీ తేడా వస్తే ఆయా నిర్వాహకులకు తీవ్రంగా ఆయా నిర్వాహకులను తీవ్రంగా మందలించేవారు. ఆ రకంగా మాస్టర్ గారు కొంతమందికి శిక్షణనిచ్చి ఆ శిక్షణ పొందిన వారితో మరికొన్ని ముద్రణాలయాలను, మరికొంతమందితో స్వయం ఉపాధి పథకాలను ప్రోత్సహించి నెలకొల్పజేశారు. ఈ రకంగా ఆయన కుటుంబంలో ప్రారంభింపబడిన కుటీర పరిశ్రమ నేడు అనేక ఉపాధి కల్పనలకు, పరిశ్రమలకు మూల కారణమైంది. ప్రతిరోజు మాస్టర్ గారు పూజ చేసిన పిమ్మట తండ్రి గారి పాదములకు నమస్కరించేవారు. శ్రీ పాకలపాటి గురువు గారు, శ్రీ సీతారామ యతీంద్రులు శ్రీ సీతారామ యతీంద్రులు రామస్వామి ఆచార్యులు వారు మొదలైన పూజలు ఎవరైనా వచ్చినచో వారి పాదాలకు వారి పాదాలకు ఆయన నమస్కారం చేసేటివారు. పెద్దవారి పట్ల మాస్టర్ గారు ఎంతో నమ్రత కలిగి ఉండేటివారు. మాస్టర్ గారి పాదాలకు ఒక శిష్యుడు కొన్ని క్షణాల పాటు నమస్కరించి లేచాడు. అటు పిమ్మట నా జీవితం మీకే అంకితం, ప్రస్తుతం నా కర్తవ్యమేమి అని ప్రశ్నించాడు. అప్పుడు మాస్టర్ గారు నా కాళ్ళపై నీవు పడడం కన్నా నీ కాళ్ళపై నీవు నిలబడడం నేర్చుకో, అనగా నాపై నీవు ఆధారపడడం కాక నీపై నీవు ఆధారపడడం అభ్యసించు. నీవు ఇతరులపై ఆధారపడడం కన్నా నీవు ఇతరులకు ఆధారభూతుడవు కావాలి. ఇది ప్రస్తుతం నీ కర్తవ్యం అని సూటిగా సూచించారు. ఆ వాక్యాన్ని ఆ యువకుడు ఆచరించడం వలన మాస్టర్ గారి వాక్కు అతడి జీవితంలో సిద్ధించింది. అదే సూత్రం మాస్టర్ గారి మార్గంలో నడుస్తున్న కొన్ని వందల మందికి మూల సూత్రమైంది. వ్యక్తిగతమైన జీవన విధానంలో మార్పు కలిగినప్పుడు, తర్వాత కుటుంబంలో అట్టి మార్పు వచ్చినప్పుడు, అట్టి కొన్ని కుటుంబాలు కలిసి ఒకే సంప్రదాయంలో సామూహిక జీవనం సాగించినప్పుడు అప్రయత్నంగా సంఘంలో అట్టి మార్పు సిద్ధిస్తుంది. మానవ స్వభావంలో మార్పు రానప్పుడు మానవ సమాజంలో మార్పు ఎట్లు కలుగును? కనుక ప్రతి ఒక్కరూ తమలో మార్పును తెచ్చుకొనుటకు మొదట ప్రయత్నము చేయుట ముఖ్యము అని ఈకే గారు ప్రసంగాలలో చెప్తుండేవారు. ఇట్టి మార్పును ఆయన కొన్ని వేల మందిలో తీసుకుని వచ్చారనుటలో ఎట్టి సందేహము లేదు. ఆయన చూపిన మార్గంలో నడుచువారి సంఖ్య అనూహ్యము. కేవలము కేవలము మనకు తెలిసిన వారు, మనకు కనబడుచున్న వారు మాత్రమే ఈ మార్గంలోనున్నారని, మిగిలిన వారు లేరని అనుకొనుట మన భ్రమయే అగును. దీనికి ఒక ఉదాహరణ ఇచ్చెదను. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది డిసెంబర్ ఇరవై ఏడవ తేదీన మాస్టర్ గారితో పాటు నేను కూడా ఎల్లోరా గుహలకు వెళ్ళుట జరిగినది. అచ్చటి గుహలను మేము ప్రదర్శి మేము సందర్శించుచున్నప్పుడు ఒక కుటుంబం వారు మాస్టర్ గారిని చూసి ఎంతో పులకరించిపోయారు. ఆయన పాదాలకు ఆ కుటుంబ సభ్యులందరూ నమస్కరించి వారెంతో ఉప్పొంగిపోయారు. వారి ఆనందం కూడా వారి ఆనందం మాకు కూడా ఆనందము కలిగజేసినది. వారు మాస్టర్ గారితో పది నిమిషాలు సంభాషించుట జరిగినది. పంతొమ్మిది వందల డెబ్భైలో మీరు చెప్పినట్లు మా కుటుంబంలోని వారందరూ అప్పుడు నడుచుకుంటుమి. ఆ కారణంగా ఇప్పుడు మా కుటుంబంలో కుటుంబములన్నీ సుఖ సంతోషాలతో సాగిపోచున్నవి. ఇది మీ చలువ వలనే అని భక్తితో ఆ కుటుంబం యజమాని అనెను. అప్పుడు మాస్టర్ గారు ఆ గుహలలోనున్న శివుని విగ్రహమును చూపిస్తూ, అంతా భగవంతుని దయ, మన తెలివితేటల వలన సుఖంగా ఉన్నామని అనుకుని అనేక మంది దుఃఖపడుచుందురు. కానీ భగవంతుని దయ వలన మనం సుఖంగా ఉన్నామని గుర్తున్న వారు కష్టము కలిగినను దానిని కష్టముగా భావించక అట్టి సమయములలో కూడా భగవంతుణ్ణే స్మరించుకొని చుందురు అని ఒక సందేశం ఇచ్చిరి. తర్వాత నేను అతనితో సంభాషించుచు మిమ్ము మేమెప్పుడు చూడలేదు అని అనగా, ఆయన మేము కూడా మేము ఎప్పుడు చూడలేదు అని నవ్వుతూ జవాబిచ్చి, నేను విశాఖపట్నంలో ఉద్యోగం చేసేవాడిని. అప్పట్లో మాస్టర్ గారి పరిచయ భాగ్యం ఏర్పడిందని, తర్వాత కొంతకాలమునకు ఉద్యోగరీత్యా మహారాష్ట్ర బదిలీ అయిందని చెప్పారు. మనలో ఒకరినో ఒకరికొకరు తెలియకపోవచ్చును కానీ మాస్టర్ గారికి మన బోటి కొన్ని వేల మంది తెలుసు తెలిసి ఉందురని ఆ కుటుంబ యజమాని అన్నారు. నన్ను ఒకసారి ఎవరైనా కలుసుకున్నా లేదా నేను ఎవరినైనా చూడడం తటస్థించినా ఆ సంబంధం కొనసాగుతుంటుంది. పరిచయాలు భగవంతుని ప్రణాళికను బట్టి, అనుగ్రహాన్ని బట్టి కలుగుతుంటాయి అని మాస్టర్ గారు ఆ సందర్భంలో వివరించారు. మాస్టర్ గారు తన సహచర్యంలో ఉండే కుటుంబ కుటుంబాలలో అలాగే బంధుమిత్రులలో ఇళ్లల్లో జరిగే కార్యక్రమాలలో పాల్గొంటూ ఉండేవారు. అందరి కోరిక మేరకు వివాహాది విషయాలలో హల సలహాలు సలహాలు ఇస్తుండేవారు. జాతకాన్ని చూసి సలహా చెప్పమనే వారికి జాతక చక్రం వేసి దానికి దానిని శ్రద్ధగా పరిశీలించి అప్పుడు సలహా ఇచ్చేవారు. అలా కాకుండా మాస్టర్ గారిని నిర్ణయించమన్న వారికి అప్పటి పరిస్థితిని బట్టి నిర్ణయం తీసుకునేవారు. ఆయన దగ్గర జాతకాలను చూపించుకొని సలహా పొందిన తర్వాత కూడా కొందరు ఆయన చెప్పినట్లు చేసేవారు కారు. అలాంటి పరిస్థితులలో మాస్టర్ గారు వారిని ఏమీ అనకుండా ఆ విషయాలలో మాత్రం ఎంతో మౌనంగా ఉండేవారు. నేను చెప్పినట్లు వారు చేయలేదు గనుక వారిక బాగుపడరు అని భావించేవారు కాదు. ఎవరికి జరగవలసిన సమయంలో వారికి జరగవలసిన పద్ధతిలో జరుగుతుంటుంది. జరిపిస్తున్నది మనం కాదు కదా. కాకపోతే వారు అడిగారు కాబట్టి త్రికరణ శుద్ధిగా నేను చెప్తుంటాను. నేను చెప్పింది వారు చేయలేకపోవడానికి ఎన్నో కారణాలు ఉండవచ్చు. అందులో ముఖ్యంగా పూర్వకర్మ ఫలితం, దాని ప్రభావం కూడా వారి మనసుపై పనిచేయడం అయి ఉంటుంది. మనం ఇచ్చే సలహాల కన్నా వాటి ప్రభావం అతి బలంగా కూడా ఉంటుంది. ఇలాంటి విషయాలు మనకెప్పుడు గుర్తుండాలి. దీనికి కేవలం దా దీనికి కేవలం కర్మ సిద్ధాంతాన్ని నమ్మడమే కాకుండా, జ్యోతిష్ శాస్త్ర విజ్ఞానం తెలియడమే కాకుండా జీవితానుభవం కూడా ఉండాలి అని మాస్టర్ గారు ఇలాంటి సన్నివేశాలలో అనుయాయులకు వివ వివరిస్తుండేవారు. మాస్టర్ గారు సమయాన్ని బట్టి అప్పుడప్పుడు మంచి మంచి సినిమాలకు ఆయన కుటుంబ సభ్యులను తీసుకువెళ్తుండేవారు. అలాగే మరికొంతమంది ఇతర కుటుంబ సభ్యులను కూడా ఆయనతో పాటు తీసుకువెళ్తుండేవారు. కనీసం ఇరవై ఐదు నుండి వంద మంది వరకు కలిసి సినిమాలకు వెళ్తుండడం జరిగేది. ఉదాహరణకు మాయాబజార్, పెద్ద మనుషులు, గుండమ్మ కథ, భక్త పోతన, భూ కైలాస్, మల్లీశ్వరి, దేవదాసు, భక్త రామదాసు, అల్లూరి సీతారామరాజు, సీతారామ కళ్యాణం, శంకరాభరణం, గోరింటాకు, అందాల రాముడు మొదలైన తెలుగు సినిమాలకు, అలాగే Bible, Ten Commandments, Ben-Hur, గా Gods Must Be Crazy, Black Hole Black Hole మొదలైన ఇంగ్లీష్ సినిమాలకు, షిర్డీ సాయిబాబా, గాంధీ, బావర్చి చోటి బావర్చి చోటీ సి బాత్ మొదలైన హిందీ సినిమాలకు మా అందరినీ ఆయనతో పాటు తీసుకువెళ్ళేవారు. ఆ రోజు మా అందరికీ కన్నుల పండుగగా ఉండేది. ట్రస్ట్ కుటుంబ సభ్యులలో ఎవరైనా చనిపోయినప్పుడు మాస్టర్ గారు స్వయంగా దగ్గరుండి కర్మకాండను జరిపింప జరిపింప చేసేవారు. స్నా శ్మశాన వాటిక వరకు కూడా వచ్చేవారు. మీ కష్టం నా కష్టం కాదా అని అంటుండేవారు. ఆ కుటుంబ సభ్యులను ఎంతో ప్రేమతో ఒక తండ్రి వలె ఓదార్చేవారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదో సంవత్సరంలో శ్రీ మురళి అనునొక ట్రస్ట్ సోదరుడు చనిపోయాడు. మాస్టర్ గారు మిగిలిన వారితో పాటు శ్మశాన వాటిక వరకు ఆ శవమును మోశారు. ఆనాటి రాత్రి నేను మాస్టర్ గారింటికి వెళ్ళుట జరిగినది. అప్పుడు మాస్టర్ గారు, మీరు నన్ను నమ్మినట్లుగానే సోదరుడు మురళి కూడా నన్ను నమ్మినవాడు. అతడు చనిపోయాడని తెలిసి కూడా మీరెందుకు చూడడానికి రాలేదు? తీరిక లేదను భ్రమతో మీరిట్టి అకార్యమును చేయరాదు. మీకన్నా నాకు పనులు ఎక్కువే కదా. నేను అన్ని పనులను మానుకుని మురళీ దేహము శ్మశానం వరకు మోసుకు వెళితిని. మరి మీకు తీరిక లేకపోయినది. సేవ పేరిట వ్యామోహపడుట కన్నా ఆ వ్యామోహం విడిచిపెట్టి సకాలమున సేవ చేయుటే ప్రధానం. దేహాన్ని త్యజించుట అనునది పరిణామక్రమంలో నొక భాగం. ఇట్టి సమయమున అట్టి దేహమును సాగనంపుట ఒక పవిత్రమైన కర్మగా మన పెద్దలు సూచించిరి. నేనుండగా నేనుండగానే మీరిట్లు ప్రవర్తించిరి. నేను దేహం విడిచిపెట్టినప్పుడు కూడా మీరు ఇట్లే ప్రవర్తించదరేమో ఈ అని ఇంకను తీవ్ర పదజాలముతో మందలించిరి. నేనిట్లు చెప్తునే నేనిట్లు చెప్తునని ఈ కార్యక్రమున పాల్గొని పాల్గొనని వారందరికీ కూడా నీవు చెప్పవలను అని మాస్టర్ గారు నన్ను హెచ్చరించిరి. ఆయన చేసిన మందలింపులు అనేక మందికి కర్తవ్యం ఉపదేశించినది. ఆయన ఒక సామాన్య మానవుని వలాగే మె మెలుగుతూ ఉండేవారు. కొన్ని వందల కుటుంబాలకు మాస్టర్ గారితో ప్రత్యక్ష సంబంధం ఉండేది. ఆయనను విశ్వసించిన కుటుంబాలలో ఏదైనా ఆపద సంభవించినప్పుడు ఆ కష్టాన్ని ఆయన కూడా పంచుకునేవారు. మాస్టర్ గారు నవ్వుతూ ఆయా కుటుంబాల వారితో, సుఖాలను మీరు ఉంచుకోండి, దుఃఖాలను నాకు సమర్పించండి అని అంటుండేవారు. కష్ట సుఖాలు ఆయన పంచుకున్నట్లు పైకి కనిపించేది గాని వాటికెప్పుడు ఆయన అతీతంగా ఉండే ఉంటుండేవారు. ఆయన దేనిని అతిక్రమించేవారు కాదు, కానీ అన్ని వేళలా అతీతంగా ఉంటుండేవారు. ఇది ఆయన జీవన సరళి. మాస్టర్ గారి కుటుంబ జీవనమే ఒక ప్రధాన కేంద్రమై ఆయన ప్రణాళిక కొన్ని వందల కుటుంబాలకు ఆదర్శమై నిదర్శనమై నేడు నిలిచింది. జై సాయి మాస్టర్.